హలో అందరికీ, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాం కదండి, ఒక ప్లేస్కి వెళ్ళామండి. అది చర్చ్కి అనమాట. ఇది ఎక్కడంటే అన్నవరానికి ఒక 10 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది, జీవగిరి అని. ఎవ్రీ మంత్ ఫస్ట్ ఫ్రైడే ఉంటుంది అనమాట. మేము వెళ్ళి చాలా రోజులు అవుతుంది, సో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి. నిన్న అలాగే ఇంకా ఇక్కడి వరకు వెళ్ళాము కదా అని చెప్పేసి వెళ్ళాము. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా మెట్లు అయితే ఉంటాయన్నమాట. చాలా అసలు ఎక్కలేకపోయాము.
కుర్రడా శ్యాంబాబు ఎక్కలేకపోతున్నాడు.
ఫుడ్ తినేసి ఒకటి స్టార్ట్ అయ్యామేమో, అస్సలు ఎక్కలేకపోయాము. బట్ మా వాడు మాత్రం ఈ మెట్లు నాకు లెక్క అన్నాడు.
ఆయ్.
చూడండి ఎంత మంచిగా ఎక్కేస్తున్నాడు. చాలా సేపు పట్టింది ఎక్కడానికి, కానీ నా బిడ్డ ఎక్కుతుంటే ఇంక నేను అలా స్లోగా అటు ఇటు వాక్ చేసుకుంటూ ఎక్కేసాను. వీడు ఎక్కడ చూసాడో తెలీదు, ఆల్మోస్ట్ సగం మెట్ల వరకు మోకాళ్ళ మీద ఎక్కాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. లేగనాన్న మామూలుగా నడన అస్సలు లేగలేదనమాట.
ఏది
అలా నడుస్తూనే ఉన్నాడు మోకాళ్ళ మీద.
అది చంటి కుర్రాడు.
ఫైనల్గా మేము అనుకున్న డెస్టినేషన్కి ఇది చూడగానే నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఇంక అక్కడి నుంచి పైకి ఎక్కేసాం అనమాట. పైకి ఎక్కేసిన తర్వాత ప్రేయర్ చేసుకుని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం.